ఫ్రెండ్స్, ఈ ముగ్గురు చిన్న పిల్లలు అడవిలోకి కాలు పెట్టగానే వాళ్ళు ఒక భయంకరమైన రాక్షసుడిని చూస్తారు. దాని శరీరం మీద సుమారు వంద కళ్ళు ఉంటాయి. ప్రజలు వెతుక్కుంటూ అలసిపోయిన ఆ భయంకర రాక్షసుడు ఒక వంద కళ్ల దానవుడు అని తెలిసిపోతుంది. కానీ ఈ టీంలో ఎవరూ భయపడరు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే తెలుసుకుంటారు ఈ దానవుడికి నీళ్లంటే భయం అని. అందుకే వాళ్ళు ముందుగానే బకెట్ నీళ్ల బాంబులతో సిద్ధంగా వస్తారు. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు వ్యాస్ నీళ్ల బాంబు తీసుకుని రాక్షసుడి మీదకు వేస్తాడు. రాక్షసుడు వెంటనే యుద్ధ సన్నాహం చేస్తాడు. కానీ ఆ పిల్లవాడు బాంబును తన ముఖం మీదే విసురుతాడు. అప్పుడు మరో పిల్లవాడు ముందుకొచ్చి ప్యాస్ నీళ్లు విసురుతాడు. కానీ రాక్షసుడు గాలిలోనే దాన్ని తిప్పేస్తాడు. ఆ నీళ్లు ఆ పిల్లవాడి కళ్లలో పడతాయి. అతను కూడా ఫైట్ చేయలేని స్థితికి వస్తాడు. రాక్షసుడు నవ్వుతూ వెక్కిరిస్తాడు. కానీ ఈ గొడవలో గుండ్రటి జుట్టున్న షాహిద్ ఊరుకోడు. తన చలాకీ స్టైల్లో రాక్షసుడి వైపు నడుస్తాడు. ఏదో గొప్ప యోధుడిలా వెళ్తాడు. రాక్షసుడు భయపడి తన శక్తిని చూపించేందుకు సిద్ధమవుతాడు. కానీ షాహిద్ సరైన టైం చూసి ప్యాస్ నీళ్లు విసురుతాడు. దురదృష్టవశాత్తు రాక్షసుడు దాన్ని కూడా తప్పించుకుంటాడు. షాహిద్ కూడా మిగిలిన వాళ్లతో పాటు నేల కొరిగాడు. అప్పుడు ఒక అమ్మాయి అందరూ కూలిపోవడం చూసి మిగిలిన ప్యాస్ నీళ్ల బాంబులన్నీ తీసుకుని ఒక్కొక్కటిగా రాక్షసుడి మీదకు విసరడం మొదలెడుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే రాక్షసుడు అన్నిటినీ తప్పించుకుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి దగ్గర ఒక్కటే బాంబు మిగులుతుంది. ఈసారి రాక్షసుడు ఒక్క చిన్న తప్పు చేస్తాడు. ఆ నీళ్లు దాని ముఖం మీద పడతాయి. దాని వంద కళ్ళు నీళ్ల కారణంగా మంటతో కాలుతుంటాయి. అలా ఆ భయంకర రాక్షసుడు నేల కొరువుతాడు. టీం వెంటనే రాక్షసుడిని పట్టే పుస్తకం తీసి దాన్ని అందులో బంధించేస్తారు. అందరూ సంతోషంగా గెంతులేస్తారు. కానీ ఇక్కడితో ఆగలేదు. ఇప్పుడు వాళ్ల ముందు ఉన్న సవాలు షామ్ హీరా అనే రాక్షసుడు. దాన్ని రప్పించడానికి అందరూ కలిసి ఇటలీలోని ఒక పర్వతం ఎక్కి అరవడం మొదలెడతారు. రాక్షసుడు ఆ అరుపులు విని కోపంతో ఆగిపోతూ బయటికి వస్తాడు. వేగంగా తిరుగుతూ టీం మీద దాడి చేస్తాడు. ఆ గాలి వేగంతో అందరూ కింద పడ్డారు. ఈ ప్రమాదం చూసిన ఒక పిల్లవాడు పుస్తకం తీసుకుని రాక్షసుడి దృష్టిని ఆకర్షించేందుకు అరవడం మొదలెడతాడు. రాక్షసుడు వాడిని వెంబడిస్తాడు. ఆ దాడిలో ఒక పెద్ద ఎలుక కట్ అయిపోతుంది. రాక్షసుడు మళ్లీ పిల్లల వైపు తిరిగేసరికి ఆ పిల్లవాడు పరుగెడతాడు. మిగిలిన వాళ్లు కూడా అరుపులతో రాక్షసుడి దృష్టిని మళ్లించి ఆ పిల్లవాడికి ఒక ఉచ్చు వేసే అవకాశం ఇస్తారు. రాక్షసుడు ఆ ఉచ్చులో పడి నేల కొరువుతాడు. వెంటనే పుస్తకంలో బంధించేస్తారు. అలా రెండో సవాలు కూడా పూర్తవుతుంది. ఫ్రెండ్స్, ఈ మూవీ మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి.